Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో ఇంట్లో మనకి కూరగాయలు ఏమీ లేనప్పుడు, అంటే ఒక టమాటో ఒక్కటి ఉంటే చాలు, ఆనియన్ ఇంకా చాలా ఈజీగా క్విక్గా ఫాస్ట్గా అయితే చేసేయచ్చు అనమాట. అందులోనూ వర్షం ఒకటి వస్తుంది కదా, ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. కర్రీతో కూడా పని ఏమి ఉండదు అనమాట. ప్రతిరోజు నేను స్టవ్ మీదే చేస్తున్నాను కదా వంటలు, ఈరోజు అయితే రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఏంటంటే ఇందులో చేస్తే నాకు రైస్ బాగా ఎందుకో చాలా ఇష్టం, దాని టెక్స్చర్ అది రైస్ పొడుగ్గా ఉండి కుక్ అవ్వనట్టు ఉంటుంది, కానీ చాలా బాగా మెత్తగా కుక్ అయిపోద్ది కదా, అదైతే చాలా ఇష్టం. ఈ రైసే కాకుండా మనం చికెన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ కూడా చేసుకున్నప్పుడు రైస్ కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అయితే బాగుంటుంది అన్నమాట. ముందుగా అయితే ఇందులో కొంచెం నెయ్యి, ఆయిల్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి హోల్ గరం మసాలా, కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఆయిల్ అది వేసే వరకు ఇదైతే కుక్కర్ అనేది ఆన్ అవ్వదు కదా, ఏదో ఒకటి వేసే వరకు, అందుకని ముందు వేసుకుని ఆన్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, 2 చిల్లీ కట్ చేసుకుని వేసుకున్నాను. దీనికైతే ముందు నేను మిక్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని, ఎప్పుడైనా మనకు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు ఇలా మిక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు అందులో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే దాంతోపాటే మిక్స్ అయిపోద్ది, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటుంది కదా. అలా నేను ఒక చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 టమాటాలు అయితే తీసుకుని మెత్తగా పేస్ట్ అయితే పట్టుకున్నాను. ఇంకేమీ యాడ్ చేయలేదు. వేసి ఇందులోనే పసుపు, ఉప్పు, కారం అయితే వేసి బాగా ఆయిల్ అయితే పైకి తేలే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ లోపు నేను 3 కప్స్ రైస్ అయితే తీసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకుని 6 కప్స్ వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనం నార్మల్ రైస్ చేసినప్పుడు 1:2 రేషియోలోనే వేయాలి కదా, ఎంత సోక్ చేసినా అలాగే చేశాను. ఇంకో ఒకసారి ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో ఆ వాటరు, రైస్ ఒకసారి వేసేసుకున్నాను. ఎందుకంటే నాకు రైస్ కుక్కర్లో ఫస్ట్ వాటర్ సోక్ చేసిన రైస్ వేస్తే ఒక్కొక్కసారి కుక్ అవ్వదు, అందుకనైతే రెండు ఒకసారి వేసేసుకున్నాను. అలాగే మన గరం మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అయితే వేసుకున్నాను. దీంట్లో హోల్ బిర్యానీ మసాలా ఐటమ్స్ కొంచెం ఎక్కువ వేసానని ఇంకా బిర్యానీ మసాలా వేయలేదన్నమాట, గరం మసాలా ఒకటే యాడ్ చేశాను. అంతే. రైస్ వేసుకుని ఒక్కసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. మనకి కర్రీ ఏమీ అక్కర్లేదు దీనికి సైడ్ డిష్గా, అందుకని రైస్ సాల్ట్ అనేది కొంచెం సరిపోయేటట్టే చూసుకోండి. 1-2 సార్లు మళ్ళీ ముందు యాడ్ చేశాను కదా, మళ్ళీ కూడా యాడ్ చేశాను. తర్వాత అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. నేను ఇలా రైస్ చేసేటప్పుడు ఇలా వాటర్లోనే కొంచెం కొత్తిమీర వేస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంతే, ఇది ఉడికే వరకు మూత పెట్టేసుకోవడమే. ఒకసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. మనకి రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. చాలా జ్యూసీగా ఉంటుంది. మనకి స్టవ్ మీద పెట్టింది కొంచెం పలుగ్గా అలా అనిపిస్తుంది, కొంచెం కలర్ కూడా వేరుగా ఉంటుంది. ఇది జ్యూసీగా కలర్ కూడా చాలా బ్రైట్గా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేవు, స్టవ్ కూడా అయిపోయింది అనుకున్నప్పుడు ఇలా ఒకసారి రైస్ కుక్కర్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది మేము మధ్యాహ్నం లంచ్లో అయితే తీసుకున్నామట, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. Kireeti hand పెట్టాడు, అది నేను వీడియో తీస్తున్నాను అని. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.